మార్నింగ్. మేము ఈరోజు ఎంకన్నబాయ్ ఎదురుగా గుడ్ మార్నింగ్ టీం తరఫున సంక్రాంతి పండుగ శుభ శుభ- శుభ సందర్భంగా పిల్లలందరూ ఏ రకంగా ముగ్గులు వేశారో ఆ పిల్లలందరూ ఇక్కడ ఉన్నారు. దీంట్లో ఎవరైతే బెస్ట్ ఉన్నారో దాంట్లో ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి పిల్ల పిల్లల నోటి నుంచే ఈ సంక్రాంతి పండుగ విశిష్టత ఏందో కనుక్కుందాము. Hi hi, good morning. అసలు సంక్రాంతి అంటే ఏమి? సంక్రాంతి పండగ విశిష్టత ఏంది చెప్తారా? ఎవరైనా చెప్తారా? రైట్.
సంక్రాంతి అంటే ముందు గుర్తుకొచ్చేది మాకు పిండి వంటలు, ఉమ్, ఇంకా పిండి వంటలు, గాలిపటాలు, రంగోలీలు, హాలిడేస్. ఇప్పుడు మా మాకు ఎందుకు ఇంత సంతోషంగా ఉందంటే, ఏ ప్రతి పండగకి two three days only holidays వస్తుండే. ఇప్పుడు సంక్రాంతి కదా, టెన్ డేస్ హాలిడేస్ వస్తున్నాయి. దానికి మాకు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు వైనవి.
నాకు సంక్రాంతి పండుగ అంటే ఎందుకు ఇష్టం అంటే, మా ఇంట్లో అందరికి హెల్ప్ చేయొచ్చు. ఇంట్లో అమ్మకి సహాయపడడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంట్లో అమ్మ చేసే పిండి వంటలు అంటే ఇంకా ఇష్టం. అందరూ కూర్చొని బాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. అందుకే నాకు సంక్రాంతి అంటే ఇష్టం. Happy Sankranti to everyone.
Sankranti ఎందుకు ఇష్టం అంటే రంగోలీ వేయడానికి, అలాగే కలర్స్ నింపడానికి చాలా ఆనందంగా ఉంటుంది. అందుకే సంక్రాంతి అంటే చాలా ఇష్టం. Happy Sankranti to all.
Happy Sankranti to everyone.
Happy Sankranti to all of you. Happy Sankranti.
అందరిది బాగుంది అని అనుకుంటాం అంతే.
అందరిది బాగుంది అనుకుంటున్నాం. Very good, very good, very good.
కాబట్టి ఫస్ట్
Next మీరు ఏ ముగ్గు వేసినారు?
మేము కుండ ముగ్గు వేసినాం.
కుండ ముగ్గు. కుండ ముగ్గు అంటే సార్, అంటే మన సంక్రాంతికి చాలా అవసరమైనది, చాలా ఇష్టమైనది కుండ ముగ్గు అనేది చాలా జరుగుతుంది. First prize goes to
పిల్లల్లో నాకు ఒకటి బాగా నచ్చిందండి. ఆ పాప సంక్రాంతి గురించి చాలా ముద్దు ముద్దుగా చాలా స్పష్టంగా బాగా చెప్పింది. కాబట్టి మన నా- నా పరంగా హ్యాపీ సంక్రాంతి.
ధరణి గారు, మీ ఎయిర్ ముగ్గు వేసినారు?
నేనా డిజైన్ వేసాను అన్న.
డిజైన్ ముగ్గు అని చెప్పు.
డిజైన్ వేసాను.
నేషనల్
నేషనల్ బర్డ్ వేస్తాం.
నేషనల్ బర్డ్ వేసాను.
సార్.
బర్డ్ పికాక్ వేసాను.
ధరణి గారు చాలా ఇష్టపడి, చాలా కష్టపడి తెల్లారుజామున మూడు గంటలకు లేచి మన జాతీయ పక్షాన్ని చేసినారు. దానికి కూడా వాళ్ళకి ప్రైజ్ చేయాలని నేను కోరుతున్నాను.
Thank you స్వామి గారు. ఆల్ the best అమ్మా for your future.
Thank you so much.
ఇప్పుడు నీ లోటస్ గులాబ్ చాలా ఇష్టం నీకు గులాబ్ అంటే?
ఇష్టం.
Lotus.
National flower.
National flower, okay.
Sir, వీళ్ళకి కానీ ప్రైజ్ చేయాలని కోరుతున్నాను.
ఇక్కడ ఉన్న దాంట్లో అందరి దాంట్లో కూడా సంక్రాంతి పండుగ గురించి అందరు బాగానే చెప్పారు. కాకపోతే మీ పేరేం తల్లి?
విష్ణుప్రియ సార్.
విష్ణుప్రియ కూడా సంక్రాంతి గురించి రెండు వాక్యాలు మాట్లాడారు కాబట్టి స్వామి గారు, మీరు మీ చేతుల మీదుగా ఆల్ the best. నీ ఫ్యూచర్ లో మీ నాన్నని ఏదో స్థాయిలో పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నానమ్మా. ఎందుకంటే అహోబిలాలు మీ నాన్న కష్టపడుతున్నారు, నాకు నా బిడ్డ షేర్ కావాలా, షేర్ కావాలన్న. అంటే బేటీకు బలా షేర్ అంటే సినిమా యాద గుర్తొస్తుంది. ఎస్, తను కూడా సేమ్. ఈ ఈ పాప కూడా ఆదర్శం ఏంటంటే ఇక్కడ చాలా బీటెక్ చేయాలని, బీటెక్ తో ఒకటే కాకుండా అట్లా ఎంటెక్ వరకు ముందడుగు ముందు పోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము.
ఈ పాపని మన ఆధునినే వెంకటబాయినే. ఈ పాప తిరుపతిలో ఆ, అక్కడ విద్యాభ్యాసం చేస్తుంది. సంక్రాంతి విశేషంగా ఈ పాప మన ఆదోనికి వచ్చి ఈ పండగని జరుపుకుంటుంది.
Thank you all. నీ ఫ్యూచర్ కి ఆల్ the best అని చెప్పి స్వామి ఆశీర్వదిస్తున్నామమ్మా. Thank you.
స్వామి గారు ముగ్గు వేయడం ప్రాధాన్యత కాదు, ఈ వయసులో కూడా తను మూడు గంటల నుంచి తన లేచి తన తల్లి సాయం అందిస్తుంది. అంటే ఏ రకంగా సతాయించుకుంటా, అమ్మాయి ఎద్దోడు మక్కడు అని. ఓకే,
నెక్స్ట్ క్లాస్ ఉంది Fifth yeah school?
Fifth.
Chinmaya school. సరే ఏం సార్
ఏంటి స్వామి గారు మీ చేతుల మీద చేయండి. ఇక్కడ అందరికీ క్యాప్టెన్ అయినటువంటి అనిత గారు, దీనికి అనిత గారు కూడా పొద్దున లేచి అందరికీ లే లే
ఇక్కడ ఇంకా పూర్తిగా కూడా సరే
ఏమది ఇట్లా చూపి ఆల్ the best. మీ పేరేమమ్మా?
అనిత.
తను ఈ గేరి క్యాప్టెన్ అండి.
చిన్న పిల్లలకి చిన్న పిల్లలకి ఒక ఆదర్శంగా ప్రతి
ఇదొక్కటే కాదు, సరే ఇంకొకటి ఏంటంటే స్వామి గారు, ఆడపిల్లలందరికీ ఏంటంటే ముగ్గు వేస్తారు కాబట్టి అందరు లేచినారు, కానీ వీళ్ళతో పాటు లేచిన మా వాడు కూడా గ్రేటే కదా, కాబట్టి ఆయన కూడా ఒక ప్రైజ్ ఇద్దాము.
సరే ఇంకా
సంక్రాంతి పండుగ గురించి రెండు మాటలు చెప్పు చింటూ.
సంక్రాంతి పండుగకు ముగ్గులు వేస్తారు.
అందరు ముగ్గులు వేస్తారు తెలుసు, నువ్వేం చేస్తావు నాన్న?
నీవే వేసావు అది చెప్పు.
నేను పొద్దున లేసి గాలిపటం ఎగరేస్తాను.
గాయపడిన వాడు ఇటు అంటే చాలా ఇష్టం వానికి. ఇప్పుడు ఇడిసినావు ఆల్రెడీ, ఇట్లేదా?
గాలిపటం.
ఈయన మా మహేష్ అన్న గారి కొడుకండి. ఎంత చురుకు అంటే అంత చురుకు, కానీ వీడు గాలిపటాల కోసం లేలేదు, పొద్దున్న లేలేదండి. పొద్దున్న లేచి వాళ్ళ నాన్న అంటే టీ తాగే పోతాడండి పొద్దున ఐదు గంటలకి వీడు. ఓకే, అందరికీ thank you, happy Sankranti and all of your bright future.
Bye. ప్రతిరోజు ఈ పాప, నీ పేరు పాప, నీ పేరేమి? బృందావని. ప్రతిరోజు ఈ పాప పొద్దున్న నాలుగు గంటలకు లేచి అందరికీ పాలిచ్చి చదువుకుంటా ప్రతి ఒక్క పర్యవేక్షణ చేసి ఈ ముగ్గుకి దరిదాపుగా రాత్రి రెండు గంటల నుంచి కష్టపడిన చిన్న పాప.
నీ డ్రీమ్ ఏమమ్మా?
డాక్టర్.
డాక్టర్ కావాలని.
డాక్టర్ డాక్టర్ వచ్చింది.
నువ్వు అతి తొందరలో ఎంకన్ బాయ్ గారికి డాక్టర్ కావాలని చెప్పి నీకు all the best.
All the best.
Thank you. Okay, bye. ఏ స్వామి గారు,
ఇది ఈ పాప వచ్చేసి చిన్నారి చిలక. ఈ చిలక కూడా పొద్దున్న తెల్లవారుజామున మూడు గంటలకు లేచి సంక్రాంతి సంభ్రమాలు చేసుకుంటున్న చిన్నారి పాప.
తన పేరు తన్మయ అంట స్వామి గారు.
ఆ పాప పేరు వచ్చే వరకు చెప్పే వరకు మేము పిల్లమని మేము చెప్తున్నాం.
Okay.
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.